హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే palakura Pappu నా స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తా వచ్చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి 1 కప్పు వరకు కందిపప్పు వేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకుని ఇప్పుడు 1 కప్కి 3 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న palakura, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టొమాటో, కొంచెం పసుపు, మీ రుచి తగినంత ఉప్పు, కారం, అలాగే నానబెట్టి పెట్టుకున్న చింతపండు, కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఒకసారి గరిటెతోటి కలుపుకుని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. కుక్కర్లో నుంచి గ్యాస్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి గరిటెతోటి కానీ పప్పు గుత్తితోటి కానీ ఇలా మెదుపుకుని ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తాలింపు దినుసులు అన్నీ వేసుకుని లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసి తాలింపు పెట్టుకుంటే ఎంతో సింపుల్గా అయిపోయే palakura Pappu అనేది రెడీ అయిపోతుంది. హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే వీడియో, బాయ్.